Medak జిల్లా రామాయంపేటలో టిపిసిసి అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నార్కో అనాలసిస్ పరీక్ష మరియు లై డిటెక్ట్ టెస్టు కేటీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్ రావు ఆ నలుగురికి చేస్తే అవినీతులు అన్ని బయటకు వస్తాయన్నారు.
కేటీఆర్ గారు ఈడీ విచారణ తర్వాత ఆయన ఏం మాట్లాడాలనో మాట్లాడలేక టెన్షన్లో ఏదో మాట్లాడుతుండ్రు. కేసును డైవర్షన్ చేయాలని ఆలోచనతో మాట్లాడుతున్నాడు. లై డిటెక్టివ్ కావాలని అంటుండు. నిజానికి కావాల్సిందే. అది ఎవరికి? కేటీఆర్కు, హరీష్ రావుకు, కవితకు, సంతోష్ రావుకు. ఆ నలుగురికి అయితేనే మన తెలంగాణ ప్రజ ప్రజల సొమ్ము ఎక్కడ పోయింది అనేది తెలుస్తుంది. నార్కో అనాలిసిస్ టెస్ట్ కూడా కావాలి ఆ నలుగురికి. నార్కో అనాలిసిస్ టెస్ట్ మరియు లై డిటెక్టివ్ కావాలని మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా అయితే తెలంగాణ ప్రాంతంలో జరిగిన పూర్తిగా బయట బయటకు వస్తుంది. అదే రకంగా వీళ్ళు ఎలక్షన్లో ఇది యాభై నాలుగు వేల కోట్లు, యాభై నాలుగు కోట్లు మాత్రమే, వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. అదంతా బయటకు వస్తుంది. అది ఎలక్ట్రో బాండ్ కావచ్చు, క్విడ్ ప్రోక్రా ద్వారా ఆ, ఎన్నో రకాలుగా వాళ్ళు తీసుకోవడం జరిగింది. వేల కోట్లు బయటకు వస్తుంది. యాభై నాలుగు కోట్లు మాత్రమే కాదు. దానికి వాళ్ళు సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదే రకంగా మా ముఖ్యమంత్రి గారిని విమర్శించడం అనేది కేసును డైవర్షన్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు. నీకు విచారణ జరిగి.